Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం రవీంద్ర కంభంపాటి గారు రాసిన అభినవ శ్రీకృష్ణ దేవరాయలు అనే కథ విందాం. గోదావరి ఎక్స్ప్రెస్ సామర్లకోట స్టేషన్లో ఆగింది. ఏమండి, సామర్లకోట వస్తే లేపమన్నారు కదా అని శారద ఒక్కసారి కుదిపేసరికి పై బెర్త్ మించి కిందకి ఒక్క దూకు దూకాడు. అదేంటండి బాబు, పులిలా అలా దూకేశారు అని ఎదురు బెర్తులోని మా అమ్మగారు అడిగేసరికి, ఆయన పేరే వ్యాఘ్రేశ్వరరావులేండి అని నవ్వుతూ చెప్పింది శారద. చురచుర భార్య కేసు ఓసారి చూసి, ఆ శాంసనైట్ సూట్ కేసు నేను పట్టుకుంటాను, నువ్వు ఆ ట్రాలీ బ్యాగ్ పట్టుకో, గబుక్కని దిగేయాలి, పిఠాపురంలో 2 నిమిషాల కన్నా ఎక్కువసేపు ఆగదు అన్నాడు వ్యాఘ్రేశ్వరరావు. పిఠాపురం గవర్నమెంట్ హై స్కూల్లో తెలుగు టీచర్ సూరపనేని వెంకయ్య గారబ్బాయి వ్యాఘ్రేశ్వరరావు. చిన్నప్పటి నుంచి బాగా చదువుకుని మొదట ఏపీఆర్జేసీ స్కూల్లో, ఆ తర్వాత ఐఐటిలోనూ చదువుకొని అదేదో షెల్ అనే ఆయిల్ కంపెనీ అంట, ఆ కంపెనీకి రీజనల్ హెడ్గా నెదర్లాండ్స్లో పనిచేస్తున్నాడు. శారదతో పెళ్ళై 6 ఏళ్లైనా పిల్లలు లేరు. మన పెళ్లి తర్వాత ఇంతవరకు ఆఫీస్కి సెలవు పెట్టలేదని ఏకమైపోయి గొడవెట్టేసరికి 2 నెలలు లీవ్ తీసుకొని సొంతూరు పిఠాపురానికి ప్రయాణం కట్టాడు. 7వ క్లాసులో వదిలేసిన పిఠాపురానికి తిరిగి ఇదే రావడం. రైలు దిగి తర్వాత స్టేషన్ బయటకు వచ్చేసరికి ఆటో వాళ్ళు మీదడిపోయారు. వాళ్ళందరినీ తిట్టి కొంచెం శుభ్రంగా నుండి బొట్టెట్టుకున్న ఆటో వాడిని అడిగాడు, సూరపనేనోళ్ళ ఇంటికెళ్ళాలి, ఏం తీసుకుంటావు అని. సూరపనేనోళ్ళ వాళ్ళెవరండి అన్నాడు ఆటోవాడు. అదేమిటి, సూరపనేని వెంకయ్య గారు తెలీదా అని వ్యాఘ్రేశ్వరరావు ఆశ్చర్యపోయి, పోనీ మారెమ్మ గుడి తెలుసా, ఆ పక్క సందులోకి వెళ్ళాలి అని భార్య సామాన్లతో ఆటో ఎక్కి, ఏమిటో చిన్నప్పుడు ఇంటి పేరు చెప్తే చాలు ఇంటి కట్టుకెళ్ళిపోయేవారు అంటూ గొణుక్కున్నాడు. అమెరికా నుంచి వస్తున్నారండి అడిగాడు ఆటోవాడు. లేదు, ఆమ్స్టర్డామ్, నెదర్లాండ్స్ నుంచి దర్జాగా బదులిచ్చాడు వ్యాఘ్రేశ్వరరావు. అవునండి, ఆ పక్కనే ఉన్న రోటర్డామ్లో మా తమ్ముడు టీసీఎస్ నుంచి పనిచేస్తున్నాడండి అని ఆ ఆటోవాడంటే ఆశ్చర్యపోయి చూస్తున్న వ్యాఘ్రేశ్వరరావుని అడిగాడు, ఆమ్స్టర్డామ్లో మీరు ఎక్కడ పనిచేస్తారండి? మీ క్లయింట్ ఎవరండి? నాకు క్లయింట్స్ ఉండరు. అంటే బెంచ్ మీద ఉన్నారా, అందుకే తిరిగి వచ్చేస్తున్నారా? మా తమ్ముడితో చెప్పి ఏదైనా ప్రాజెక్ట్ వేయించమంటారేంటండి?
నేను ఐటీలో లేను, షెల్ కంపెనీలో పనిచేస్తాను. షెల్ అంటే పెట్రోల్ కంపెనీయే కదండి, ఆ మాత్రం దానికి అక్కడి దాకా ఎందుకండి, ఈ ఊళ్ళోనే మన సాయికృప పెట్రోల్ బంక్లో పనిచేయచ్చు కదండి అని ఆ ఆటో వాడు అనేసరికి గంటు మొహం పెట్టుకున్న వ్యాఘ్రేశ్వరరావు ఇంకేం మాట్లాడక ముసిముసిగా నవ్వుకుంటున్న శారదకేసి చిరాగ్గా చూశాడు. ఇంటికెళ్ళిన తర్వాత తండ్రి చెప్పాడు, ప్రతి ఇంట్లోనూ ఎవడో ఒకడు అమెరికాలోనో యూరోప్లోనో ఉంటున్నాడు. కాబట్టి మావాడు అక్కడెక్కడో పనిచేస్తున్నాడని చెప్పుకునే రోజులు పోయాయి. ఈ రోజుల్లో ఎవడి గొప్పవాడిదే. వ్యాఘ్రేశ్వరరావుకి మత్తు అయింది. ఇంత కష్టపడి చదువుకుని ఏదో పిఠాపురం అంతటికీ నేనే గొప్పనుకుంటే ఇదేమిటి, ఇక్కడ ఎవరూ నన్ను అసలు పట్టించుకునేలా లేరే అనుకుని చాలా బాధపడిపోయాడు. ఊళ్ళో చుట్టాలెవరింటికెళ్ళినా ఆ వచ్చావా అనేసి ఓ కాఫీ మొహం మీద తగిలేసి టీవీ సీరియల్స్ కేసి మొహం తిప్పేసుకునేవారే తప్ప పూర్వంలాగా పెద్దగా ఎవరూ పట్టించుకోవడం లేదు. పైగా మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రోగ్రాం చూసావా? అందులో 25 లక్షలు గెలుచుకున్న శర్మగారు, 3 లక్షలు గెలుచుకున్న మంగారావు గారు మనూరోళ్లే. నువ్వేదో గొప్పోడు అవుతావు అనుకుంటే ఆ ఫారిన్ దాకా వెళ్ళావు గాని టీవీలోకి వెళ్ళలేకపోయావు అని గాలి తీసేసేవారు. ఇంక ఇలా కాదు, ఈ 2 నెలల్లో మా ఊరోళ్ళందరికీ నా తడాకా ఏమిటో చూపించాలంటే మీలో ఎవరు కోటీశ్వరుడు ఒక్కటే దిక్కని డిసైడ్ అయిపోయిన వ్యాఘ్రేశ్వరరావు రాత్రనక పగలనక వేళ్లు నెప్పెట్టేలా ఫోన్లు కొట్టి మీలో ఎవరు కోటీశ్వరుడికి అవకాశం సంపాదించాడు. ఆ ప్రోగ్రాం వాళ్ళు, మీ మీద ఒక వీడియో తీయాలి, మీ బాధలన్నీ చెప్పండి, మీరు గెలిచిన డబ్బుతో మీరు పెళ్లి చేయాల్సిన కుంటి చెల్లెలు, లేదా ఉద్యోగం లేని గుడ్డి తమ్ముడు, లేదా కనీసం మీ చదువు కోసం మీ నాన్న తాకట్టు పెట్టిన ఆటో లాంటివి ఏమైనా ఉన్నాయా అని అడిగితే, నేనే కోటీశ్వరుణ్ణి, నేను తిరగని దేశం లేదు, నాకు తెలియని విషయం లేదు, నేను గ్యారంటీగా కోటి రూపాయలు కొడతానని నా నమ్మకం. ఆ వచ్చిన కోటికి ఇంకో కోటి కలిపి మా పిఠాపురంలో బాగా చదువుకునే వాళ్ళ కోసం ఓ స్కాలర్షిప్ పెడతాను అన్నాడు. ఎదురు డబ్బెడతాననే కేసు మన ప్రోగ్రాంలో ఇంతవరకు తగలలేదని ఆ ప్రోగ్రాంకి సెలెక్ట్ చేసేశారా మా టీవీ వాళ్ళు. సునాయాసంగా అతి వేగవంతమైన వేలు, అదే ఫాస్టెస్ట్ ఫింగర్ రౌండ్ గెలుచుకొని చిరంజీవి ఎదురుగా కూర్చున్నాడు వ్యాఘ్రేశ్వరరావు. కుశల ప్రశ్నలు అవి అయ్యాక చిరంజీవి అన్నాడు, 1000 రూపాయల ప్రశ్న, ఈ సినిమా పేరు పూర్తి చేయండి. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె. తర్వాత ఏమిటి? మీ ఆప్షన్స్: తీగ, చెట్టు, పొద, పువ్వు. ఇబ్బందిగా మొహం పెట్టిన వ్యాఘ్రేశ్వరరావు, నేను సినిమాలు అస్సలు చూడనండి, పువ్వు అని నా ఉద్దేశం. ఈ లోపల చిరంజీవి ఇయర్ ఫోన్లో ప్రోగ్రాం డైరెక్టర్ చెప్పాడు, మరీ మొదటి ప్రశ్నకే డింకీ కొట్టేస్తే బాగుండదు, కాస్త ఎంకరేజ్ చేయండి. చిరంజీవి అన్నాడు, మీరు సినిమాలు ఎక్కువగా చూడనంటున్నారు కదా, ఎందుకైనా మంచిది లైఫ్ లైన్ వాడుకోవచ్చు కదా.
నా దృష్టిలో తీగ కానీ పువ్వు కానీ అవ్వాలి. ఆ పేరు కాంటెక్స్ట్లో పొద చెట్టు సరిపోవు. నేను 50-50 ఆప్షన్ తీసుకుంటాను అన్నాడు. సరే మాస్టర్జీ, 50-50 ఆప్షన్ ఇవ్వండి అని చిరంజీవి అంటే ఆ స్క్రీన్ మీద 2 పేర్లు పోయి చెట్టు పొద మిగిలాయి. మొహం మాడిపోయిన వ్యాఘ్రేశ్వరరావు ఆడియన్స్ పోల్కి వెళ్తానండి అన్నాడు. పోల్ పెడితే ఆడియన్స్ వ్యాఘ్రేశ్వరరావు కేసి తెగ చిరాగ్గా చూసి 100కి 100% మంది చెట్టు ఆప్షన్కి ఓటేశారు. 1000 రూపాయలు గెలుచుకున్న తర్వాత చిరంజీవి అన్నాడు, మీరు కనీసం 1000 రూపాయలతో ఇంటికెళ్తారు. ఇప్పుడు మీ దగ్గర ఫోన్ ఏ ఫ్రెండ్ ఆప్షన్ మట్టుకే ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆడండి. తప్పకుండానండి అన్నాడు వ్యాఘ్రేశ్వరరావు. ప్రపంచంలోకెల్లా అతి చిన్న దేశం అని పూర్తి చేసేలోపు వాటికన్ అని ప్రశాంతంగా బదులిచ్చాడు. ఇండియాలో మొదటి ఇంజనీరింగ్ కాలేజీ అని ఆప్షన్స్ చదివేలోపు నేను ఇంజనీరింగ్ చదివానండి, ఇలాంటి క్వశ్చన్స్ అడిగితే నేను గెలుస్తాను. ఐఐటి రూర్కి అప్పట్లో Thompson college of civil engineering 1853లో పెట్టారు అని అలవోకగా 10,000 రూపాయలు గెలుచుకున్నాడు. ఇంక వీణ్ణి ఓడించే సమయం వచ్చిందని ప్రోగ్రాం వాళ్ళు హిందీలో గైడ్ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ ఎవరనే ప్రశ్న వదిలేలోపు ఎస్డి బర్మన్ అని బదులిచ్చాడు. అదేమిటి మీరు సినిమాలు చూడరు కదా అని చిరాగ్గా అడిగిన చిరంజీవికి, పాత సినిమాలు చూస్తానండి, కొత్తవి చూడను, మీ రుద్రవీణ సినిమా సూపర్ అండి అని బదులిచ్చాడు వ్యాఘ్రేశ్వరరావు. ఆ తర్వాత 3,20,000 దాటిన తర్వాత చిరంజీవి సౌత్ ఆఫ్రికాలో జనం ఎక్కువగా మాట్లాడే రెండో భాష అని ప్రశ్న పూర్తి చేసేలోపు, ఆఫ్రికన్స్ అండి, జులు తర్వాత అదే ఎక్కువగా మాట్లాడతారు, అక్కడ 2 ఏళ్లు ఉద్యోగం చేశాను అన్నాడు. చిరంజీవి పైకి నవ్వుతూ లోపల అనుకున్నాడు, మీ సంగతేమో కానీ నేను హాట్ సీట్ మీద ఉన్నట్లుంది, లోపల అంతలా కాలుతుంది మరి. వీడికి ఇలాంటి అంతర్జాతీయ ప్రశ్నలు వేస్తే ఇంక మనం కోటి రూపాయలు వదులుకోవాల్సిందే అనుకుని ప్రోగ్రామింగ్ టీం వాళ్ళు వదిలిన ప్రశ్న 2015 రిపబ్లిక్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎవరొచ్చారు? చిరంజీవి అడిగేలోపు బరాక్ ఒబామా అండి, అప్పుడు ఆ డెలిగేషన్లో మా షెల్ కంపెనీ CEO వస్తే లోకల్ అరేంజ్మెంట్లన్నీ నేనే చేశాను బదులిచ్చాడు వ్యాఘ్రేశ్వరరావు. ఇక 14వ ప్రశ్న కింద చెన్నై నగరం ఏ తెలుగురాజు పేరు మీద వచ్చిందనే ప్రశ్న పూర్తి కాకముందే ఫోన్ ఏ ఫ్రెండ్ వాడుకుంటానండి అన్నాడు వ్యాఘ్రేశ్వరరావు. అమ్మయ్యా అని ప్రోగ్రామింగ్ హెడ్ నిట్టూర్పు విడిచాడు.
చిరంజీవి సంబరంగా అడిగాడు, ఎవరికి ఫోన్ చేస్తారు అని. మా నాన్నగారికి ఫోన్ చేసుకుంటానన్నాడు. వెంకయ్య మాస్టర్కి ఫోన్ చేసి వ్యాఘ్రేశ్వరరావుని మాట్లాడమని చెప్తే, నాన్నగారండి, మా ఊరు నుంచి 50 లక్షలు గెలుచుకున్న మొదటివాడిని నేనేనండి, ఉంటానండి అంటూ ఫోన్ ఎట్టేసి అవాక్కైపోయి ఉన్న చిరంజీవితో ఆప్షన్ బి లాక్ చేయండి, ఆన్సర్ దామర్ల చెన్నప్ప నాయకుడు, నేను మద్రాస్ ఐఐటిలో చదివానండి అన్నాడు. సరేనని చిన్న బ్రేక్ తీసుకున్న చిరంజీవితో ప్రోగ్రామ్ హెడ్ అన్నాడు, మనం ఈ సీజన్ మొదలెట్టిన 15 ఎపిసోడ్లోనే ఇతను ₹1 కోటి గెలవడం మన టీఆర్పీలకి అంత హెల్ప్ అవ్వదు, ఏదో ఒకటి చెయ్యాలి అని గబగబా వ్యాఘ్రేశ్వరరావు వివరాలు చూశాడు. బ్రేక్ తర్వాత 15వ ప్రశ్న వచ్చింది. తెలుగు రాజుల్లో ఎవరు అభినవ శ్రీకృష్ణదేవరాయలని పిలువబడేవారు? మీ ఆప్షన్స్ అంటూ చిరంజీవి చూసేసరికి వ్యాఘ్రేశ్వరరావు మొహం పాలిపోయి ఉంది. నాకు అస్సలు తెలీదండి, గెస్ కూడా చెయ్యలేను అన్నాడు. మీకు పాపం లైఫ్ లైన్ కూడా ఏమీ మిగల్లేదు అని చిరంజీవి జాలిపడ్డాడు. ఒకవేళ గెస్ చేస్తే ఏం ఆప్షన్ సెలెక్ట్ చేస్తారు అని అడిగితే, గెస్ చేసి బాధపడడం నాకు ఇష్టం లేదండి, నాకు తెలీదనే బాధ చాలు నాకు. నేను క్విట్ అయ్యి ఈ 50 లక్షలకి నా వైపు నుండి 1.5 కోటి కలిపి మా ఊరి పేద విద్యార్థుల కోసం ఓ ట్రస్ట్ పెడతాను అన్నాడు వ్యాఘ్రేశ్వరరావు. Very good decision. కాకపోతే మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ ప్రశ్నకు answer option C, Rao Venkata Kumara Mahipati Suryarao, మీ పిఠాపురం సంస్థానానికి చివరి మహారాజు అని ముగించాడు చిరంజీవి. ఇదండి రవీంద్ర కంభంపాటి గారు రాసిన అభినవ శ్రీకృష్ణ దేవరాయలు అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.